లావణ్యగోత్రామ్నేం వరార్థినీం కన్యాం
అనుకోండి, అబ్బాయి తరపున కేవలం అర్చకులు మాత్రమే. మనం అందరం కూడా ఎవరి తరపున? అమ్మాయి తరపున ఉంటేనే కన్యాదాన. మనందరం కూడా కన్యాదాతలుగా ఉన్నాం. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి.
రాజ్యం వైరాజ్యం
కోరికను సమర్పిస్తున్నారు వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
విస్తర విస్తర విస్తర
అది స్వామి యొక్క పాద ప్రక్షాళన జరుగుతోంది. మనమందరం కూడా
మందారం శ్రీనివా. అందుకే ఆ పాదాన్ని ఇక్కడ మనం అందుకే ఏమంటారు ఒక చోట అంటే అధరము మధురమే, నయనము మధురమే, హృదయము మధురమే. అలాగే ఆ పాద
పట్టుకోండి. కొబ్బరికాయ కానీ పండు కానీ ఏదన్నా చేతిలో పట్టుకోండి. మీ దగ్గర తోచినటువంటి దక్షిణ ఏదైనా ఉంటే వంద ఒక అందరు గట్టిగా చెప్పండి గోవిందా.
లక్ష్మీం క్షీరసముత్పలాం.
స్వామివారికి మంగళసూత్ర ధారణ జరుగుతోంది. అందరూ కూడా సేవించండి.
గట్టిగంటే మీరు విషాన్ని తీసుకున్న నేను ఇక్కడ సర్వమంగళ మాంగళ్యగా ఉంటాను అని తాను చెప్పింది కాబట్టి మనం ఇక్కడ ఆ అమ్మవారు మంగళకరమైనటువంటి ఒక మంగళ సూత్ర ధారణ అమ్మవారి మెడలో ఏ దేవేంద్రులు అంటారు. శ్రీదేవి భూ వారి ఈశ్వరుని శరణంబు వేడద. అదిగో ఆయన ముందే శరణాగతి చేయండి, ఆయనను శరణాగతి చేయండి. నీవే తప్ప ఇత పరం పెరుంగను అన్నటువంటి ఒక కరి మగలి యుద్ధాన్ని నుంచి గెలుపొందేటువంటి ఒక విధంగా వాళ్ళని ఆశీర్వదించిన మంగళాశాసనం.
భార్యాభర్తలు ఒకసారి అందరి దగ్గర చూడండి ఏమైనా కావాలా ఏందని. ఇప్పుడు ఒక విషయం నేను చెప్పి హోమం మొదలు పెట్టుకుందాం. ఎక్కువ మంట వస్తే ఎక్కువ పుణ్యం కాదు. ఇక్కడ దోషులతో ఒకసారి ఇట్లా చూపిస్తారు, అట్లా అనుకోండి. ఇలా అనుకోండి అందరూ కూడా అభిముఖో భవ. మళ్ళీ ఉత్తరీయాలు జాగ్రత్తగా పెట్టుకోండి. మంత్రం ప్రారంభమవుతుంది. స్వాహ అన్నప్పుడు వేయండి. ఓం గణానాం
సౌరభస్య వాయు శరీరస్య ప్రజాదురస్మా శత్రువిరంద్రస్వాహ. ప్రజాదురస్మా.